నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ఈ నెల ముప్పైన తణుకులో శ్రీనివాస కళ్యాణోత్సవం, ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది పురస్కరించుకుని ఈ నెల ముప్పైన ఆదివారం తణుకులో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణం నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ టీడీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. తణుకులోని నరేంద్ర సెంటర్ జూబ్లీ బ్రిడ్జి వద్ద నూలి గ్రౌండ్స్లో సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడున్నర గంటల వరకు శ్రీ శ్రీనివాస కళ్యాణం జరుగుతుందని తెలిపారు. సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, ఉగాది పంచాంగ శ్రవణం జరుగుతుందన్నారు. కుటుంబ సపరివార సమేతంగా సాంప్రదాయ దుస్తుల్లో విచ్చేసి కళ్యాణం తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని విజ్ఞప్తి చేశారు. కళ్యాణం పాసుల కోసం తణుకు ఎమ్మెల్యే కార్యాలయంలో సంప్రదించాలని ఆయన కోరారు. సుమారు మూడు వేల మంది వీక్షకులు పాల్గొనేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు.
తణుకు నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఉగాదిని పురస్కరించుకుని ఈ నెల ముప్పైవ తేదీ ఆదివారం తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే మన తణుకుపట్నంలో శ్రీనివాస కళ్యాణాన్ని నిర్వహించాలని సంకల్పించడం జరిగింది. ఆ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా కళ్యాణోత్సవం మన తణుకుపట్నంలో నరేంద్ర సెంటర్ దగ్గర ఉన్నటువంటి జూబ్లీ బ్రిడ్జ్ దగ్గర ఉన్నటువంటి నూలి గ్రౌండ్స్లో ఈ కళ్యాణోత్సవం నిర్వహించబడుతుంది. కనుక దీనికి ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకించి ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కటాక్షాలను పొందాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను. దీనికి సంబంధించి పాసులు కూడా మన తణుకు ఎమ్మెల్యే ఆఫీస్లో అందుబాటులో ఉంటాయి. రేపటి నుంచి వారిని కూడా దానికి పాసులు సంబంధించి కావాల్సిన వారు తీసుకుని అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కటా కటాక్షాలను పొందాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.